హలో అందరికీ, ఈరోజు చుక్కకూర పచ్చడ రెడీ చేస్తున్నా. చాలా హెల్తీకరమైన పచ్చడ. ఫస్ట్ కావాల్సినవి మనకు పుదీనా, పచ్చిమిరపకాయలు, కొంచెం మెంతాకు, కరివేపాకు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, జీలకర్ర కూడా తీసుకోండి. ఫస్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర వేసుకోండి. తర్వాత వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం 5 మినిట్స్ దాకా. తర్వాత పుదీనా వేసుకోండి. తర్వాత మెంతాకు వేసుకోండి. మెంతాకు కూడా వేసుకున్నాక ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం చుక్కకూర ఆకును వేసుకోవాలి. మొత్తం మనం ముందుగా కట్ చేసుకున్న చుక్కకూర ఆకు మొత్తం వేసుకొని ఒక 30 మినిట్స్ దాకా మూత క్లోజ్ చేసి పెట్టాలి. 30 మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం చల్లార్చి పెట్టుకోవాలి. చల్లారిన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూను. నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మొత్తం చుక్కకూర ఆకును మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇలా. అప్పుడు మనకు రెడీ అవుతుంది. ఇలా చుక్కకూర పచ్చడి రెడీ. మీకు ఇష్టమా కామెంట్ చేయండి. హెల్తీకరమైన ఫుడ్ ఇది. ఒకసారి లైక్ చేయండి.